ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుడనగుటకు నేనేమి చేదునని ఆయన అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడునూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యములు పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను గదా అని అతనితో చెప్పాడు. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుతూనే యుంటినని చెప్పెను. యేసు అతన్ని చూసి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదవగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. ప్రియులారా, అతడు మిగుల ఆస్తి గలవాడు కాబట్టి ఆయన మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. అప్పుడు యేసు చుట్టూ చూసి, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను. ఆయన మాటలకు శిష్యులు విస్మయముందిరి. అందుకు యేసు తిరిగి వారితో ఇట్లనెను, పిల్లలారా, తమ ఆస్తియందు నమ్మిక ఉంచువారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము. అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడ్డారు. అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని ఆయనను అడిగారు. యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమే అని వారికి చెప్పాడు. ప్రియులారా, మొదటి ప్రపంచ యుద్ధము జరిగిన రోజుల్లో మరణించిన వారు, గాయపడిన వారు చాలామంది. ఇంచుమించు ఇక కోటి మంది సైనికులు మరణించి ఉండవచ్చు. అలానే రెండు కోట్ల సాధారణ ప్రజలు బలైపోయి ఉండవచ్చును అని ఒక సర్వేలో అంచనా వేయడం జరిగింది. జర్మనీ దేశ సర్వాధికారి అయిన హిట్లర్ యుద్ధమునకు తన నాయకత్వములో దళమును నడిపించాడు. అతని యొక్క ప్రతి మాటలు ప్రతి యవనస్తునికి ప్రోత్సాహకరముగా ఉండేవి. అతని మాటలకు యవనస్తులు నరములు బిగించేవారు. ఆయన వారిని వెంబడించండి అని చెప్పిన వెంటనే ఆ దేశంలో ఉన్న యవ్వనస్తులు తమ ఇంటిని, తల్లిదండ్రులను మరిచి కండ్లకు గంతలు కట్టుకున్న వారి వలె అతనిని వెంబడించి యుద్ధానికి వెళ్ళారు. దాని నిమిత్తము మొదటి ప్రపంచ యుద్ధములో అనేకులు మరణించారు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువు కూడా మనలను చూస్తూ నన్ను వెంబడించుము అని అంటున్నారు. ఆయన మార్గము నిత్యజీవ మార్గము. ఆ మార్గము పరలోక రాజ్యానికి నేరుగా మిమ్మల్ని తీసుకువెళ్తుంది. ఆయన దేశ అధిపతుల కంటేను రాజుల కంటేను చాలా గొప్పవాడు. లోకాధికారుల మాటలు మారుతాయి, కానీ దేవుని మాటలు నిత్యమైనవి, సత్యమైనవి. పరిశుద్ధ గ్రంథములో యేసుని వెంబడించు వారి జీవితము మనము గమనించినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు వారి ఎడల చేసిన మేలులు అద్భుతములు అనేకములు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరిని మీరు వెంబడిస్తున్నారు? రాజకీయ నాయకులనా, సినిమా నటులనా, క్రీడాకారులనా? కొంచెము ఈ రాత్రి ఆలోచించి చూడండి. ఈ లోకములో ఉన్న మనుషులు సులభంగా మిమ్మల్ని మోసము చేయవచ్చు, కానీ మిమ్మల్ని ఎల్లప్పుడూ మోసము చేయని ఒకరున్నారు. ఆయనే మన యేసు క్రీస్తు ప్రభులవారు. ఆయనను వెంబడించిన వారికి ప్రభు వాగ్దానము చేసిన మేలులను, చేయబోయే కార్యములను ఆశ్చర్యపడదగినవి. ఆయనను వెంబడించుటకు మిమ్మును మీరు సమర్పించుకొనండి. అప్పుడు ఆయన మీకు అద్భుతమైన మేలైన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నిశ్చయముగా మిమ్మలను ఉన్నతమైన స్థలములలో ఉంచి హెచ్చింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సజీవముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, అబ్రహాము వంటి విశ్వాసము, విధేయత కలిగి మీ ఆశీర్వాదాన్ని పొందే భాగ్యము మాకు దయచేయండి. దేవా, అల్లరిని విడిచి సమాధానమును కోరుతూ ద్వేషమును విడిచి ప్రేమను వృద్ధి చేస్తూ, పాపమును విడిచి పరిశుద్ధత కలిగి జీవిస్తూ మీకు మహిమను తెచ్చే బుద్ధిని, జ్ఞానమును మాకు దయచేసి మాపై ఉన్న పాప శాపములు తొలగించి మీ నిత్య ఆశీర్వాదములకు పాత్రలను చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొంచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, మీ సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.